Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద ఎవరూ చూడకుండా కృష్ణప్రసాద్కి క్యారేజ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. భూమి మేడ మీద నుంచి శారదను చూసి, అత్తయ్య మామయ్యకు భోజనం తీసుకెళ్తున్నట్టుంది. అత్తయ్యకు మామయ్య అంటే ఎంత ఇష్టమో మామయ్యకు కూడా అత్తయ్య అంటే చాలా ఇష్టం. కానీ దేవుడు ఎందుకో వీళ్ళిద్దరిని విడదీశాడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. శారద ఇక ఆటో ఎక్కి త్వరగా పోనివ్వు డ్రైవర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శారద ఆటోలో వెళ్ళటం వెనకే నుంచొని ఎస్పీ సూర్య చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఎస్పీ గారు ఇక్కడున్నారు, అత్తయ్య ఆటోలో వెళ్ళటం అంతలా చూస్తున్నారు, మావయ్య బ్రతికే ఉన్నట్టు ఈ ఎస్పీకి కూడా తెలిసిపోయిందా ఏంటి? అపూర్వ ఖచ్చితంగా ఎస్పీకి చెప్పే ఉంటుంది, అందుకే ఎస్పీ ఇంటిపై నిఘా పెట్టినట్టున్నాడు. ఇప్పుడు మావయ్యను ఎలా కాపాడాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. శారదా, ఈ టైంలో ఒంటరిగా క్యారేజ్ తీసుకొని వెళ్తున్నావంటే ఖచ్చితంగా ఆ కృష్ణప్రసాద్ దగ్గరికే వస్తున్నాను. ఆ కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేస్తాను. కృష్ణప్రసాద్ని దాచిపెట్టినందుకు నిన్ను కూడా అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య శారద వెళ్తున్న ఆటో వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి టెన్షన్ పడుతూ కిందికి వస్తుంది. ఎదురుగా గగన్ ఉంటాడు. ఇదేంటి బావ ఈ సమయంలో ఇక్కడున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యో దేవుడా, బావని మేనేజ్ చేసి ఎలా బయటికి వెళ్ళాలి, మావయ్యని ఎలా కాపాడాలి అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఇది ఇంతలా కంగారు పడుతుంది, టెన్షన్ పడుతుంది, ఖచ్చితంగా ఆ కృష్ణప్రసాద్ గురించే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇక గగన్ మెల్లగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. దేవుడా, బావ వెళ్ళిపోయాడు, త్వరగా నేను మామయ్య ఉన్న దగ్గరకు వెళ్ళి మామయ్యను సేవ్ చేయాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక టెన్షన్ పడుతూ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. భూమి వెనకే గగన్ కూడా వస్తాడు. నాకు తెలుసు భూమి, నేను లోపలికి వెళ్ళగానే నువ్వు బయటికి వెళ్తావని. ఇప్పుడు ఆ కృష్ణప్రసాద్ నిజంగా బ్రతికున్నాడో లేదో తెలుసుకుంటాను, ఆ ఎస్పీ చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకుంటాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇక భూమి టెన్షన్ టెన్షన్గా బయటికి వచ్చి ఆటో ఆటో అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆటో రాగానే భూమి కంగారుగా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కూడా భూమిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్ పడుతూ, అయ్యో అత్తయ్య మామయ్య దగ్గరకు వెళ్ళింది, ఇప్పుడు మామయ్యను ఎవరు సేవ్ చేస్తారు, మామయ్యను అరెస్ట్ చేయడానికి ఆ ఎస్పీ వెళ్తున్నాడు అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ముందు అత్తయ్యకు ఫోన్ చేద్దాం అని భూమి మనసులో అనుకొని వెంటనే శారదకు ఫోన్ చేస్తూ ఉంటుంది. శారద కంగారులో ఫోన్ని డైనింగ్ టేబుల్ మీద వదిలి వచ్చేస్తుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శారద లిఫ్ట్ చేయకపోవడంతో అత్తయ్య లిఫ్ట్ చేయండి అత్తయ్య అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. శారద అత్తయ్య లిఫ్ట్ చేయట్లేదు, ఆ ఎస్పీని డైవర్ట్ చేయాలి అని భూమి మనసులో అనుకొని ఆటోలో వెళ్తూ ఎదురుగా ఒక కారు వెళ్తుంది. ఆ కారుని క్రాస్ చేసి కారుకి అడ్డంగా ఆటో పెట్టన్నా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక ఎస్పీ సూర్య వెళ్తున్న కారుకి భూమి వెళ్తున్న ఆటో వెళ్ళి డ్రైవర్ అడ్డుగా పెడతాడు. ఏయ్ అడ్డుతీ ఆటో అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక భూమి ఆటో దిగి పరిగెత్తుకుంటూ ఎస్పీ దగ్గరకు వచ్చి, ఎస్పీ గారు మీకోసమే వచ్చానండి అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి, అర్జెంట్ కేసు విషయంలో నేను ఒక దగ్గరకు వెళ్తున్నాను, అడ్డు తప్పుకో అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. అది కాదు ఎస్పీ గారు, మా మామయ్య గురించి మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి భూమి అంటుంది. భూమి, నన్ను డైవర్ట్ చేయడం కోసమే నువ్వు వచ్చావని నాకు అర్థమైంది అని ఎస్పీ సూర్య మనసులో అనుకొని, మర్యాదగా అడ్డు తప్పుకో భూమి, అర్జెంట్ కేసు అని చెప్తున్నాను కదా, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం, ఏ డ్రైవర్ ముందు ఆటో అడ్డు తీ అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక ఆటో డ్రైవర్ ఆటోని అడ్డు తీయగానే ఎస్పీ సూర్య శారద ఎటు వెళ్ళిందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అప్పటికే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చ, ఈ భూమి వచ్చి డైవర్ట్ చేసింది, లేకపోతే ఆ కృష్ణప్రసాద్ని పట్టుకునేవాణ్ణి అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం చాటుగా ఉండి ఈ ఎస్పీ ఏం చేస్తాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారదను తీసుకెళ్లిన ఆటో తిరిగి రివర్స్లో వస్తూ ఉంటుంది. ఎస్పీ సూర్య ఆటోని ఆఫ్ చేసి, ఇప్పుడు నువ్వు ఒక ఆవిడను ఆటోలో తీసుకెళ్ళావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఆవిడను ఏ అడ్రస్లో దించావో నాకు చెప్తావా అని ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటే, ఈ బజార్లోనే సార్, వీధి చివర్న అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటే, ముందు నన్ను ఆ ఇంటి దగ్గరకు తీసుకెళ్ళు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. అయ్యో ఇలా దొరికిపోయారేంటత్తయ్య అని చెప్పి భూమి కంగారు పడుతూ సూర్య వెళ్తున్న ఆటో వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక సూర్య ఆటో డ్రైవర్ ఎక్కడికి తీసుకెళ్తే అక్కడకు వెళ్తూ ఉంటాడు. ఇక ఆటో డ్రైవర్ ఒక దగ్గర ఆఫ్ చేసి, ఇప్పుడు నేను ఆటోలో తీసుకొచ్చిన ఆవిడ దిగి ఈ ఇంట్లోకే వెళ్ళింది సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ దొరికిపోయావురా అని చెప్పి ఎస్పీ సూర్య మనసులో అనుకుంటూ కృష్ణప్రసాద్ ఉన్న ఇంటి దగ్గరకు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. అప్పుడే శారద కృష్ణప్రసాద్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భోజనం తింటూ ఉంటే అప్పుడే డోర్ కొడుతూ ఉంటారు. ఇక శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఎవరొచ్చుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. శారద, డోర్ కొట్టేది ఎవరు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి అదే తెలియట్లేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి టెన్షన్ పడుతూ మామయ్యను ఎలాగైనా కాపాడాలి, ఈ ఇంటికి వేరే రూట్ ఏదైనా ఉందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెనుక నూరు నుంచి మెల్లగా కృష్ణప్రసాద్ ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్పీ సూర్య డోర్ ఎవరు ఓపెన్ చేయకపోవడంతో, ఏయ్ కృష్ణప్రసాద్, నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావని నాకు తెలుసురా, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎస్పీ సూర్య మాట విని కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఓ భూమి అమ్మ, మీరిద్దరూ కలిసి ఇంత తెలివిగా ఆలోచించారా? ఆ కృష్ణప్రసాద్ని నిజంగానే ఈ ఎస్పీ సూర్య చెప్పినట్టుగా నా ఇంట్లోనే నాకు తెలియకుండా దాచిపెట్టారా? ఇప్పుడే ఆ కృష్ణప్రసాద్ అంతు తెలుస్తాను. భూమి, నువ్వు మామూలు దానివి కాదు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇటువైపు ఎస్పీ సూర్య ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇటు డోర్ ఓపెన్ చేయరు.
బ్యాక్ డోర్ ఉంది కదా భూమి, అందుకే అటువైపు వెళ్ళినట్టుంది. బ్యాక్ డోర్ నుంచి ఆ కృష్ణప్రసాద్ని కాపాడబోతుందన్నమాట అని చెప్పి గగన్ మనసులో అనుకొని బ్యాక్ డోర్ సైడ్ గగన్ కూడా వెళ్తాడు. ఇక ఎస్పీ సూర్య డోర్ కొడుతూ ఉంటే శారద కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా భూమి బ్యాక్ డోర్ నుంచి ఇంట్లోకి వెళ్ళి, అత్తయ్య ఎస్పీ సూర్య మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాడు, మామయ్య బ్రతికే ఉన్నాడని ఆయన అనుమానం బలపడింది. ఇప్పుడు మామయ్య దొరికితే మామయ్యను ఆయనే ఎన్కౌంటర్ చేసి మరీ చంపేస్తాడు, మామయ్య అతనికి దొరకకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడేం చేద్దామమ్మా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, మామయ్య మీరు అర్జెంటుగా వెనక డోర్ నుంచి బయటికి వెళ్ళండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి భయంగా ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భయపడకండి మావయ్య, నేను చూసుకుంటానంతా అని చెప్పి భూమి అంటుంది. కృష్ణప్రసాద్ బ్యాక్ డోర్ నుంచి బయటకు వెళ్ళబోతూ ఉండగా బ్యాక్ డోర్ ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ని చూసి కృష్ణప్రసాద్ షాక్ అయ్యి అమ్మ భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి శారద ఇద్దరూ కూడా వెనక్కి తిరిగి చూస్తే ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ని చూసి ఇలా దొరికిపోయామేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇన్ని రోజులు మీరిద్దరూ కంగారు పడింది, టెన్షన్ పడింది ఈ కృష్ణప్రసాద్ని దాచిపెట్టడం కోసమేనా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా గట్టిగా మాట్లాడకు, ఎదురుగా ఎస్పీ సూర్య ఉన్నాడు, మామయ్య దొరికితే ఆ ఎస్పీయే మామయ్యను ఎన్కౌంటర్ చేస్తాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బ్రతికుండి కూడా చచ్చినట్టు అందరినీ నమ్మిస్తున్నావా? నీకోసం మా అమ్మ నా ముందు ఇన్ని రోజులు నటించింది అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ షర్ట్ పట్టుకుంటాడు. ఒరే గగన్, ఆయన్ని వదిలిపెట్టరా ప్లీజ్ రా, పోలీసులు ఆయన్ని పట్టుకుంటారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏయ్ కృష్ణప్రసాద్ డోర్ ఓపెన్ చేయి అని చెప్పి ఎస్పీ సూర్య డోర్ గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. బావా నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ బావా, మామయ్యను వదిలిపెట్టు, మామయ్య ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నా జీవితంలో నాకు నచ్చని మనిషి అంటూ ఉన్నాడంటే ఈ కృష్ణప్రసాదే. అలాంటి కృష్ణప్రసాద్ నా చేతికి చిక్కితే నేను ఎలా వదిలిపెడతాను అని చెప్పి గగన్ అంటాడు. ఈ కృష్ణప్రసాద్ని పోలీసులు ఎన్కౌంటర్ చేయాల్సిందే. అసలైనా నీకు సిగ్గుగా లేదా? మీ అమ్మ శోభచంద్రను చంపిన అతన్ని తప్పించాలని ఎలా చూస్తున్నావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు గగన్, ఆయన ఎవరిని చంపలేదు అని చెప్పి శారద అంటుంది. ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును, ఆయన ఎవరిని చంపలేదు, కావాలని అపూర్వ ఆడుతున్న నాటకం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీరు ఈయన గురించి ఎన్ని చెప్పినా నేను నమ్మను, ఈయన్ను నేనే దగ్గరుండి ఎస్పీ సూర్యకు అప్పగిస్తాను అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ షర్ట్ పట్టుకొని ఎస్పీ సూర్య దగ్గరికి లాక్కెళ్తూ ఉంటే శారద వెళ్ళి గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి ఆయన షర్ట్ వదులు అని చెప్పి అంటూ ఉంటుంది.
కృష్ణప్రసాద్ షర్ట్ గగన్ వదిలిపెట్టేస్తాడు. ఏమండి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి శారద అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఎస్పీ సూర్య డోర్ కొడుతూ ఉంటాడు. ఇక శారద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంతసేపటి నుంచి డోర్ కొడుతుంటే ఏం చేస్తున్నారు మీరు? ఆ కృష్ణప్రసాద్ ఎక్కడా అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. అదేంటి ఎస్పీ గారు అలా అడుగుతున్నారు? మా మామయ్య ఎప్పుడో చనిపోయాడు కదా అని చెప్పి భూమి అంటుంది. కృష్ణప్రసాద్ చనిపోలేదని నాకు తెలుసు భూమి, ఆ కృష్ణప్రసాద్ని ఎక్కడ దాచిపెట్టారో బయటికి తీసుకురండి అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. నిజం చెప్తున్నాము, మా మామయ్య ఎప్పుడో చనిపోయాడు అని చెప్పి భూమి అంటుంది. అవును మీరంతా ఏంటి ఇక్కడున్నారు అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఇది మా బావ కష్టార్జితంతో రూపాయి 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 కూడబెట్టి కొన్న ఇల్లు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడప్పుడు మేము సరదాగా ఇలా వస్తూ ఉంటాము, భోజనం చేస్తూ ఉంటాము, అంతే కదా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంతే అని చెప్పి గగన్ అంటాడు. మీరంతా కలిసి ఆ కృష్ణప్రసాద్ని దాచిపెడుతున్నారని నాకు తెలుసు, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. తప్పకుండా ఆ కృష్ణప్రసాద్ని పట్టుకొని అందరినీ ఊచలు లెక్కబెట్టేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి ఎస్పీ సూర్య భూమికి, శారదకు, గగన్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.